అంబికాదేవి ఆశీస్సులు కూటమి ప్రభుత్వంతో పాటు ముఖ్యమంత్రి చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, రాష్ట్ర ప్రజలతో పాటు ఏలూరు పార్లమెంటరీ నియోజకవర్గ ప్రజలందరికీ ఉండాలని, అలాగే ఏలూరు పార్లమెంట్ మరింత అభివృద్ధి చెందేలా తనకు శక్తిని ఇవ్వాలని అంబికామాతను ప్రార్థించినట్లు ఏలూరు ఎంపీ పుట్టా మహేష్ కుమార్ యాదవ్ పేర్కొన్నారు. దసరా నవరాత్రి మహోత్సవాలు పురస్కరించుకుని సత్రంపాడు అంబికాదేవి ఆలయానికి బీజేపీ రాష్ట్ర నాయకులు, మాజీ ఎమ్మెల్యే అంబికా కృష్ణ, టెకు బ్యాంక్ చైర్మన్ అంబికా ప్రసాద్, ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు అంబికా రాజాల ఆహ్వానం మేరకు ఆయన ఆలయాన్ని సందర్శించారు. తొలుత ఆయనకి ఆలయ ప్రధాన అర్చకులు రాఘవేంద్ర శర్మ పూర్ణకుంభంతో స్వాగతం పలికారు. అనంతరం ఆంజనేయ స్వామి మరియు అంబికాదేవి ఆలయాల్లో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఎంపీ పుట్టాను అంబికా కృష్ణ, అంబికా రాజా ఆలయ మర్యాదలతో ఘనంగా సత్కరించారు. దసరా ఉత్సవాలను ఇంతటి ఘనంగా నిర్వహిస్తున్న అంబికా కుటుంబ సభ్యులు మరియు కమిటీ సభ్యులు మరియు భక్త బృందాన్ని ఎంపీ ప్రత్యేకంగా అభినందించారు.
ఆభిరామం శ్రీరామం.
తిష్టదశాంగులో
చక్రవర్తి తనూజాయ సార్వభౌమూర్తయే
వంశామోహనరూపాయ మంగళం శ్రీనివాసాయ మంగళం. నీరాజనానంతరేణ రమణ గోవింద గోవింద. జై వీరాంజనేయ స్వామికి జై. భగవతి కోదండ దీక్షా గురు రామత్యత్రుడమహనో గుణనిదేవానాం ప్రాయుశ్చిత్తం దినే దినే అకాలముచ్చ.
ఏంటంటే జంజం జంజంలాగా ఈ రాయి అలా పుట్టింది. పాపక్షయాతి యాది విమోకామ ఆయుష్యకామ అన్నాద్యకామ కుర్యా అన్యథా అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ మయా దాసోయమితి మాం ఆశీరస్తు మయ దేవహూతిః దేవ్యాహోత శతమానం భవతి శతాయు పురుష శతేంద్రియ ఆయుష్యే.
నమస్కారం అండి. నవరాత్రి రోజు ఎప్పుడు కూడా ఏలూరుకు వస్తే గుడికి వచ్చి మా గుడిలో ఆశీర్వాదం తీసుకోవడం కంటిన్యూస్గా చేస్తున్నాము. అలాగే అంబికా కృష్ణ గారు, అలాగే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఎప్పుడు కూడా దసరా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళని అందరినీ కలిసి గుడికి వచ్చి అమ్మవారి ఆశీర్వాదం తీసుకోవడం ఆనవాయితీగా నేను ఫాలో అవుతున్నా. ఇవాళ నేను గెలిచినప్పుడు కూడా గుడికి వచ్చి ఆశీర్వాదం తీసుకోవడం జరిగింది. నేను చేసే పనులన్నీ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని అమ్మవారిని కూడా కోరడం అప్పుడు, అలాగే ఏ పని పట్టుకున్నా కూడా అన్ని పనులు చేసుకుంటూ ముందుకు వెళ్ళగలుగుతున్నాం. ఇవాళ మీరు చూస్తే చాలా వరకు అభివృద్ధి కార్యక్రమాలు ఏలూరు పార్లమెంట్లో చేస్తాం. ఇవాళ మీరు చూస్తే రైల్వే ఓవర్ బ్రిడ్జెస్ అయినా కానివ్వండి, ఇవాళ పన్నెండు ఆర్ఓబీలు అప్రూవల్ అయినాక వర్కులు కూడా బై డిసెంబర్ జనవరికల్లా స్టార్ట్ చేయాలనేది కూడా పనులు చేస్తున్నాం. అది కూడా పాజిటివ్గా పనులు పోతున్నాయి. అలాగే ఇవాళ రెండు వేల ఐదు వందల రెండు వేల ఐదు వందల కోట్లతో ఒక డిపో పోలవరంలో పెట్టడానికి సెంట్రల్ గవర్నమెంట్ ఒప్పుకోవడం జరిగింది. మొన్న కూడా దాని గురించి ముందుకు వెళ్తున్నాం. ఇవాళ ఆ ప్రాజెక్ట్ కూడా అందరు కూడా పాజిటివ్గా ముందుకు వస్తున్నారు. ఇవాళ పోలవరంలో ఈ ప్రాజెక్టు మొదలు చేయబోతున్నాం. దానివల్ల చాలా వరకు ఉద్యోగాలు మన ఏలూరు పార్లమెంట్లో రాబోతున్నాయి. అలాగే ఇవాళ టొబాకో రైతులకి ఎప్పుడూ లేనంత హైయెస్ట్ డెబ్బై ఏళ్ళలో లేకున్నంత రేటు ఇవాళ నాలుగు వందల ముప్పై రూపాయలు హైయెస్ట్ రేట్ ఉంటుంది టొబాకో రైతులకి. అలాగే పామ్ ఆయిల్ రైతులు సంతోషంగా ఉన్నారు. అలాగే వచ్చే రోజుల్లో వాళ్ళకి చెప్పినట్లే సీలింగ్ లిమిట్ తీసేస్తామని చెప్పాం. అదే రకంగా సీలింగ్ లిమిట్ టొబాకో రైతులకి తీయడం జరిగింది. అలాగే ఇవాళ ఇంపోర్ట్స్ కూడా కొంచెము అక్వా రైతులకి ఇంపోర్ట్ల గురించి కూడా కొంచెం వరకు ఇబ్బందిగా ఉంది. వాళ్ళందరినీ కూడా మన దగ్గరే ఇంప్లిమెంటేషన్ చేయడానికి మొన్న కూడా సీఎం గారు అసెంబ్లీలో కూడా చెప్పడం జరిగింది. ఇవన్నీ కూడా మంచి కార్యక్రమాలు, దేవుడు ఆశీస్సులతో చాలా వరకు అమ్మవారి ఆశీస్సులతో ఇంకా చాలా వరకు మన ఏలూరు అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నాం. ఇంకా ఇవాళ మీరు చూస్తే హాస్పిటల్లో కూడా ఒక one crore rupees C C S R funds కింద వచ్చి ఎక్విప్మెంట్స్ లేని ఎక్విప్మెంట్స్ అన్ని కూడా తీసుకొని వచ్చాం. అలాగే రెండు ఫైర్ మన అంబులెన్సెస్ కూడా ఇవ్వడం జరిగింది ఎంపీ లాడ్స్ గురించి. వచ్చే నెల అవి కూడా రాబోతున్నాయి. ఒక రెండు అరవై లక్షల ఖర్చు కింద అవి కూడా ఎప్పుడు అంబులెన్స్ ఎక్కడి నుంచైనా యాక్సిడెంట్ అయినా ఎవరైనా మన ఏలూరు హాస్పిటల్కి రావడానికి చాలా ఇబ్బందిగా ఉంటే అవి కూడా పెట్టడం జరిగింది. అలాగే ఇవాళ ప్రతి ఒక్కటి కార్యక్రమాలన్నీ కూడా ముందు తీసుకొని వెళ్తున్నాం. ఇవాళ ఆ అమ్మవారిని మళ్ళీ కోరడం జరిగింది. ఇంకా అభివృద్ధి చేయడంలో దేవు అమ్మవారి ఆశీస్సులు ఉండాలని అమ్మవారిని అడగడం జరిగింది. అలాగే ఈ పండగ రోజు అందరికి కూడా ఏలూరు పార్లమెంట్ ప్రజలకి, ఆంధ్ర ప్రజలకి, మన దేశం అందరూ కూడా బాగుండాలని అందరినీ కోరుకుంటూ అందరు కూడా నమస్కారాలు.